Hello everyone, Asia Cup అయితే సెప్టెంబర్ 9న ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ హాంకాంగ్ మ్యాచ్తో స్టార్ట్ అయింది. సెకండ్ మ్యాచ్ చూసుకుంటే సెప్టెంబర్ 10న India vs UAE match అయితే ఉంది. సో ఈ వీడియోలో మనం India vs UAE match preview అయితే చూద్దాం. మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే, టూ టీమ్స్కి మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్ ఎలా ఉంది, పిచ్ రిపోర్ట్ ఏంటి, వెదర్ రిపోర్ట్ ఎలా ఉంది, ఫైనల్గా బోత్ టీమ్స్ ప్లేయింగ్ 11 ఎలా ఉందనేది చూద్దాం. ఈ మ్యాచ్ దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరగబోతుంది. అండ్ మ్యాచ్ జరిగే టైంలో వర్షం పడే ఛాన్స్ అయితే లేదు. బట్ మ్యాచ్ ప్రోగ్రెస్ అయ్యాక డ్యూ పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ స్టేడియంలో టీమిండియా ఇప్పటి వరకు 15 మ్యాచెస్ ఆడింది. ఇందులో 10 మ్యాచెస్ విన్ అయింది, 4 మ్యాచెస్ ఓడిపోయింది, ఒక మ్యాచ్ టైగా ఉంది. ఈ పిచ్ ఇనీషియల్గా ఫాస్ట్ బౌలర్స్కి అనుకూలంగా ఉంటుంది. స్టార్టింగ్లో బ్యాటర్స్కి రన్స్ కొట్టడం కష్టం కావచ్చు. ఇన్నింగ్స్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ స్పిన్నర్స్ ప్లేలోకి వస్తారు. మెయిన్గా సెకండ్ ఇన్నింగ్స్లో స్పిన్నర్స్ ఎక్కువగా డామినేట్ చేయొచ్చు. ఈ పిచ్ పై T20 ఇంటర్నేషనల్స్లో యావరేజ్ స్కోర్ 145గా ఉంది. ఐపీఎల్ మ్యాచెస్ ఇంక్లూడ్ చేస్తే 157కి పెరిగింది. ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ చూసుకుంటే 140గా అండ్ సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ score 124గా ఉంది. ఓడిఐ ఫార్మాట్లో టూ టీమ్స్కి మధ్య 3 మ్యాచెస్ జరిగాయి. 3 మ్యాచెస్లో కూడా ఇండియా టీమే విన్ అయింది. T20 ఫార్మాట్లో ఒక్క మ్యాచ్ మాత్రమే జరిగింది. ఆ ఒక్క మ్యాచ్లో ఇండియా టీం 9 వికెట్స్ డిఫరెన్స్తో గెలిచింది. UAE set చేసిన 81 రన్స్ టార్గెట్ని 10 ఓవర్స్లోనే చేస్ చేశారు. India playing 11 చూసుకుంటే ఒక ఓపెనర్గా అభిషేక్ శర్మ కన్ఫామ్గా ఉంటాడు. Because తన ఫామ్ చాలా బాగుంది అండ్ తను నెంబర్ 1 T20 బ్యాటర్గా ఉన్నాడు. ఇంగ్లాండ్లో జరిగిన లాస్ట్ T20 మ్యాచ్లో తను సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ స్కోర్ చేశాడు అండ్ తన బౌలింగ్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. సెకండ్ ఓపెనర్గా చూసుకుంటే 2 ఆప్షన్స్ ఉన్నాయి, గిల్ అండ్ సంజు. సంజు శాంసన్ కేరళ క్రికెట్ లీగ్లో ఎక్సలెంట్గా పర్ఫామ్ చేశాడు. ఈ లీగ్లో సంజు ఆడిన కొచ్చి బ్లూ టైగర్స్ టోర్నమెంట్ అయితే విన్ అయింది. బట్ గిల్ వైస్ కెప్టెన్ కాబట్టి తనే సెకండ్ ఓపెనర్గా ఆడే ఛాన్స్ ఉంది. So mostly Sanju Samson backup wicket keeper గానే ఉంటాడు. వన్ డౌన్లో తిలక్ వర్మ ఉంటాడు. సౌత్ ఆఫ్రికాతో back to back century score చేశాడు అండ్ ఐసీసీ ర్యాంకింగ్స్లో నెంబర్ 3 బ్యాటర్గా ఉన్నాడు. నెంబర్ 4లో కెప్టెన్ సూర్య ఉంటాడు. ఐపీఎల్లో నెంబర్ 4లో వచ్చి తను ప్రతి మ్యాచ్లో 25+ రన్స్ స్కోర్ చేశాడు. ఈ పొజిషన్ తనకు బాగా సూట్ అవుతుంది. నెంబర్ 5లో హార్దిక్ పాండ్యా ఉంటాడు. T20 Asia కప్లో హార్దిక్ పాండ్యాకి 11 వికెట్స్ ఉన్నాయి. ఇలాంటి టోర్నమెంట్స్లో హార్దిక్ పాండ్యా కీ ప్లేయర్గా ఉంటాడు. నెంబర్ 6లో అక్షర్ పటేల్ ఉంటాడు. అక్షర్ యాజ్ ఏ బ్యాటర్గా అండ్ బౌలర్గా చాలా ఇంపార్టెంట్. T20 world cup ఫైనల్లో తను ఇంపార్టెంట్ నాక్ ఆడాడు. నెంబర్ 7లో వికెట్ కీపర్గా జితేష్ శర్మ ఉంటాడు. తను ఐపీఎల్లో 15 మ్యాచెస్ ఆడి 261 రన్స్ స్కోర్ చేశాడు. తన స్ట్రైక్ రేట్ ఏకంగా 176గా ఉంది. ఇంకో వికెట్ కీపర్గా సంజు ఉన్నప్పటికీ తన ఇంత లో ఆర్డర్లో బ్యాటింగ్ చేయడు. సో మోస్ట్లీ జితేష్ వికెట్ కీపర్గా ఉంటాడు. నెంబర్ 8లో బుమ్రా ఉంటాడు. బుమ్రా తన లాస్ట్ T20 మ్యాచ్ని సౌత్ ఆఫ్రికా అగెనిస్ట్గా T20 world కప్లో ఆడాడు. ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత కంబ్యాక్ ఇస్తున్నాడు. నెంబర్ 9లో అర్ష్దీప్ సింగ్ ఉంటాడు. అర్ష్దీప్కి T20స్లో 99 వికెట్స్ ఉన్నాయి. ఒక వికెట్ తీస్తే 100 వికెట్స్ మైల్ స్టోన్ని రీచ్ అవుతాడు. నెంబర్ 10లో కుల్దీప్ యాదవ్ ఉంటాడు. కుల్దీప్ ఐపీఎల్లో 14 మ్యాచెస్లో 15 వికెట్స్ తీసుకున్నాడు.
అండ్ తన ఎకానమీ కేవలం 7.08గా ఉంది. నెంబర్ 11లో వరుణ్ చక్రవర్తి ఉంటాడు. తను లాస్ట్ T20 series అంటే ఇంగ్లాండ్ జరిగిన సిరీస్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. బట్ డొమెస్టిక్ మ్యాచ్లో తన పర్ఫార్మెన్స్ అంతగా బాగాలేదు. UAE playing 11 చూసుకుంటే ఓపెనర్స్గా మొహమ్మద్ వసీం అండ్ అలిషాన్ షరాఫు ఉంటారు. వన్ డౌన్లో వికెట్ కీపర్ అయిన రాహుల్ చోప్రా ఉంటాడు. నెంబర్ 4లో ఇతన్ డిసోజా, నెంబర్ 5లో ఆసిఫ్ ఖాన్, నెంబర్ 6లో హర్షిత్, నెంబర్ 7లో ధ్రువ్ పర్షర్, నెంబర్ 8లో హైదర్ అలీ, నెంబర్ 9లో మొహమ్మద్ జవాదుల్లా, నెంబర్ 10లో మొహమ్మద్ రోహిత్ ఖాన్ అండ్ నెంబర్ 11లో జునైద్ సిద్దికి ఉండే ఛాన్స్ ఉంది. UAE రీసెంట్ ఫామ్ చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అండ్ UAEకి మధ్య ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ట్రై సిరీస్ జరిగింది. ఈ సిరీస్లో UAE team ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. కేవలం ఆఫ్ఘనిస్తాన్ ఫోర్త్ మ్యాచ్లో క్లోజ్గా వచ్చి 4 రన్స్ డిఫరెన్స్తో ఓడిపోయారు. మే మంత్లో బంగ్లాదేశ్ టీంతో జరిగిన T20 సిరీస్లో అయితే 2-1తో విన్ అయింది. UAE కెప్టెన్ అయిన మొహమ్మద్ వసీం ఏషియా కప్ క్వాలిఫైయర్లో ఒమన్కి అగెనెస్ట్గా సెంచరీ స్కోర్ చేశాడు. ఇంకో ఓపెనర్ అయిన అలిషాన్ షరఫ్ ఏషియా కప్ క్వాలిఫైయర్లో బాగా పర్ఫామ్ చేశాడు. బౌలింగ్లో జునైద్ సిద్దికి ఈ టీంకి కీ బౌలర్గా ఉన్నాడు. ఏషియా కప్ క్వాలిఫైయర్స్లో అండ్ ట్రై సిరీస్లో బాగా పర్ఫామ్ చేశాడు. T20 ఇంటర్నేషనల్లో ఈ బౌలర్కి 100 వికెట్స్ ఉన్నాయి. UAE team నుండి ఫస్ట్ 100 వికెట్స్ తీసుకున్న బౌలర్గా జునైద్ సిద్దికి ఉన్నాడు. ఆల్రౌండర్స్ అయిన ఆసిఫ్ ఖాన్ అండ్ రాహుల్ చోప్రా కొన్ని మ్యాచెస్లో బాగా పర్ఫామ్ చేశారు. బట్ ఆ పర్ఫార్మెన్స్ విన్ అవడానికి సరిపోలేదు. మరి ఈ మ్యాచ్లో ఏ టీం విన్ అవుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఏ ప్లేయర్ ఎక్కువ రన్స్ స్కోర్ చేస్తారనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.